ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గంలో వైసీపీ నుంచి టీడీపీలోకి వలసలు జోరుగా కొనసాగుతున్నాయి. కనిగిరి మండలం చాకిరాల పంచాయతీలో వైసీపీకి చెందిన 50 కుటుంబాలు టీడీపీలో చేరాయి. కేటీఆర్ టెక్నో స్కూల్ అధినేత కుందూరు తిరుపతి రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో Kanigiri TDP incharge doctor Mukku Ugra Narasimha Reddy 50 కుటుంబాలను వైసీపీ నుండి టీడీపీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కుందూరు తిరుపతి రెడ్డి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో చాకిరాల నుండి అత్యధిక మెజార్టీ ఇచ్చిన పంచాయతీకి కానీ ప్రజలకు కానీ ఎటువంటి న్యాయం జరగలేదని, ఈ ఎన్నికల్లో డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డికి పంచాయతీ నుంచి గతం కంటే ఎక్కువ మెజార్టీ ఇస్తామని అన్నారు. ఉగ్ర నరసింహారెడ్డితోనే నియోజకవర్గ అభివృద్ధి సాధ్యమని, అందుకు గతంలో ఆయన చేసిన అభివృద్ధే నిదర్శనమని వారన్నారు.
చాలా మందికి రైల్లో కోరిక అనుకుంటా, దర్శి దాకా వచ్చింది అది చిన్నగా. ఈ మిగతా కనిగిరి కూడా రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇవ్వనంటే పాపం వెంకయ్యనాయుడు గారు మళ్ళా కేంద్ర ప్రభుత్వం మాట్లాడి ఆ డబ్బులు కూడా ఇవ్వడం జరుగుతుంది. 20 నేనైతే వచ్చిన వెంటనే దాన్ని ఇంకా త్వరితగతి చేపించి మేము కూడా ఆ రైలు ఎక్కాలని నాకు కోరిక ఉంది. కాబట్టి ఈ 5 అంశాలు మనం చేసుకుందాం. ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రతి విషయంలో ఈరోజు మున్సిపాలిటీలు కానీ పంచాయతీలు కానీ ఇంకా అభివృద్ధి చేసి అవసరమైతే మన కనిగిరి చుట్టుపక్కలన్నీ కూడా మున్సిపాలిటీగా మార్చి ఈ గ్రామాలు కూడా దాంట్లో కొంత తీసుకొని పారిశుద్ధ్యం ఇవన్నీ కూడా డెవలప్ చేసే విధంగా చేయాలని, మరి ఇంటి స్థలం.